అందరికీ నమస్కారం. ఇంట్లో బాంబు పేలుడు, ముగ్గురు కన్నుమూత. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్ గా చూడండి, అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మంది రీచ్ అయ్యేలా అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియో వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఒక ఇంట్లో బాంబు పేలుడు సంభవించింది. ఈ పేలుడు దాటికి ఇంటి పైకప్పు కూలిపోయింది. అయితే ఈ సంఘటనలో ముగ్గురు మరణించారు, పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ ఘటనకు సంబంధించి వివరాలకు వెళ్తే, ఆదివారం రాత్రి పశ్చిమ బెంగాల్లోని ముర్షిదాబాద్ జిల్లాలో ఖయార్తాల ప్రాంతంలోని ఓ ఇంట్లో పేలుడు సంభవించింది. ఈ పేలుడు శబ్దం విని స్థానికులు భయాందోళనకు చెందారు. ఈ సమాచారం అందిన వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. అయితే మృతులను మామూన్ మొల్లా, సకీరుల్ సర్కార్, ముస్తానిక్ షేక్ల పోలీసులు గుర్తించారు. అయితే మామూన్ మొల్లా అనే వ్యక్తి తన ఇంట్లో దేశీయ బాంబులు తయారు చేస్తున్నాడని, వాటిని తయారు చేసే క్రమంలోనే పేలుడు జరిగింది ఉంటుందని పోలీసులు అనుమానం వ్యక్తం చేశారు. అయితే ఈ సంఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు కొనసాగించారు. అసలు బాంబు ఇంత తీవ్రంగా ఎలా పేలుతుందని, అసలు బాంబులు నిజమైన బాంబులా లేదా డూప్లికేట్ బాంబులా, దేనికైనా ప్రమాదం సంభవించే బాంబులు తయారు చేస్తున్నారా, ఇటువంటి వ్యక్తులు ఇంకెవరైనా ఉన్నారని చెప్పేసి పోలీసులు తీవ్రతరంలో దర్యాప్తు చేస్తున్నారు. చూసారు ఫ్రెండ్స్, ఇటువంటి latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.